శీర్షిక: అసలైన ఎదుగుదల నిరంతర ప్రయాణం. జీవితంలో ప్రతీ మానవుడు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకోవాలని ఆశిస్తాడు. ఎదుగుదల అనేది కేవలం ఆర్థిక విజయాన్ని లేదా హోదాను చేరుకోవడంతో ఆగిపోయే గమ్యం కాదు. నిజమైన ఎదుగుదల, గ్రోత్ అనేది వైఫల్యాలను సైతం విజయానికి సోపానాలుగా మలుచుకుంటూ ఏకాగ్రతతో ముందుకు సాగే నిరంతర ప్రయాణం. మన దైనందిన జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటన ఒక కొత్త పరీక్ష. ఈ ప్రయాణంలో మీ ఆశయాలను, మీ సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేసే వ్యక్తులు, మీపై విశ్వాసం ఉంచని పరిస్థితులు ఎదురుకావచ్చు. కానీ ప్రపంచం మిమ్మల్ని ఎలా చూస్తున్నది ముఖ్యం కాదు. అత్యంత ప్రధానమైనది ఏంటంటే మీ ఆలోచనలపై, మీ లక్ష్యాలపై మీకు ఉన్న దృఢమైన నమ్మకం. అదే మీ అంతర్గత శక్తికి మూలం, మీ విజయానికి ప్రాథమిక పునాది. ఎదుగుదల అంటే కేవలం కాలంతోపాటు వయసులో పెద్దవారవడం కాదు. అది నిన్నటి మీతో పోలిస్తే ఈ రోజు మీరు మరింత మెరుగైన, పరిణతి చెందిన వ్యక్తిగా మారడం. నేర్చుకోవడం, స్వీయ విమర్శ, సరిదిద్దుకోవడం, ఈ ప్రక్రియల కలయికే నిజమైన పరివర్తన. ఈ అభివృద్ధి ప్రయాణం ఇతరుల ప్రశంసల కోసం ఉద్దేశించిన ప్రదర్శన కాదు. ఇది మీరు మీతోనే జరుపుకునే ఒక అంతర్గత యుద్ధం, స్వీయ విజయం. మీలోని బలహీనతలను జయించడం, నిన్నటి లోపాలను ఈరోజు సరిదిద్దుకోవడం, మీ అత్యుత్తమ సామర్థ్యాన్ని చేరుకోవడానికి నిరంతరం శ్రమించడం, ఇదే ఎదుగుదల అంతిమ లక్ష్యం. ఎన్నిసార్లు అపజయాలు ఎదురైనా, ఎన్ని ఆటంకాలతో కింద పడిపోయినా మళ్లీ లేచి మరింత పట్టుదలతో నడవడమే మీ నిజమైన ధైర్యానికి నిదర్శనం. ప్రతి ఓటమి ఒక కొత్త పాఠాన్ని బోధిస్తుంది. కాబట్టి మరోసారి ప్రయత్నించడానికి సిద్ధపడండి. జీవితం తరచుగా మీ సహనాన్ని, మీ సంకల్పాన్ని పరీక్షించవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ప్రయాణాన్ని ఆపవద్దు. ఎందుకంటే ఎదగాలని, ఉన్నత శిఖరాలను చేరుకోవాలని నిశ్చయించుకున్న వ్యక్తిని నిలువరించగలిగే శక్తి ఈ ప్రపంచంలో దేనికీ లేదు. ఈ ధైర్యం, ఈ సంకల్పమే మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది. ముగింపు మరియు విజ్ఞప్తి, కన్క్లూజన్ అండ్ అప్పీల్. ఈ స్ఫూర్తిదాయక సందేశాన్ని మీరు ఇక్కడి వరకు వీక్షించారంటే ఖచ్చితంగా ఇది మీ మనసుకు నచ్చి ఉంటుందని భావిస్తున్నాము. మీ అభిప్రాయం, మీ ప్రోత్సాహం మాకెంతో విలువైనది. ఇలాంటి ఉన్నతమైన, స్ఫూర్తినిచ్చే మరిన్ని వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి మీ మద్దతు అత్యవసరం. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకు లైక్ చేయండి. ఇది మీకు పూర్తిగా ఉచితమైనప్పటికీ మీరు ఇచ్చే ఒక్క లైక్ మా కృషికి గొప్ప ప్రేరణగా నిలుస్తుంది. మరింత నాణ్యమైన కంటెంట్ను అందించడానికి మాకు ఉత్సాహాన్నిస్తుంది. ఈ రోజు ఈ వీడియోలో ఇంతే. మీరు మీ లక్ష్యాల దిశగా విజయవంతంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తదుపరి వీడియోలో మళ్లీ కలుద్దాం. అందరూ క్షేమంగా, సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తూ మీ ఆత్మీయ మిత్రుడు.